August నెలలో 12 రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. దానికన్నా ముందుగా ఈ 9 రాశుల వారికి, నేను చెప్పబోయే 9 రాశుల వారికి అయితే ఈ నెలలో గజలక్ష్మి రాజయోగం పట్టబోతుందనమాట. అంటే ఏ పని పట్టుకున్నా అది తొందరగా అయిపోవటం, పట్టిందల్లా బంగారం అంటూ ఉంటారు కదా, అలా అవుతుంది. ఆర్థికంగా కూడా వీళ్ళు బాగా స్థిరపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సుత్తి సుత్తి లేకుండా మనము పాయింట్లోకి వెళ్దాము. మేషరాశి వారికి August మాసం చాలా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. August రెండో వారం తర్వాత పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేయటంలో బాగుంటుంది వీళ్ళకి. మాసారంభంలో అయితే వ్యాపార లావాదేవీల్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పటికీ నెల చివరి వారానికి వచ్చేసరికి మంచి అవకాశాలు అయితే ఉంటాయి. డబ్బు ఖర్చు చేసే విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వృధా ఖర్చులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వాయిదాలు వేయకపోవటం చాలా మంచిది. వాయిదాల వల్ల అంది వచ్చే అవకాశాలు చేజారిపోగలవు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనుకున్న పనులను సకాలంలో పూర్తి చేస్తే మీకు బాగుంటుంది. భార్యాభర్తల మధ్య గొడవల్లో మూడో వ్యక్తిని రానివ్వకండి. ఇలా రావటం వల్ల ఆ గొడవ అనేది ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఈ మాసం ఆంజనేయ స్వామికి ప్రతి మంగళవారం 11 ప్రదక్షిణలు చేసి హనుమాన్ చాలీసా చదవండి, ప్రశాంతత చేకూరుతుంది. వృషభ రాశి. రాశ్యాధిపతి శుక్రుడి శుభదృష్టి, చంద్రుడి శుభ సంచారం వల్ల వ్యాపారానికైతే చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. August 5 నుంచి 16 తేదీల మధ్య మీరు వాహనం కొనుగోలు చేయాలనే ఆలోచనలో ఉన్న వాళ్ళైతే ఆచరణలో పెట్టండి దాన్ని. మేష కన్యారాశి జాతకుల నుండి పెద్ద ఎత్తున మద్దతు లభించడం వల్ల వృత్తి వ్యాపారాల్లో అనూహ్యంగా లాభం పెరుగుతుంది. ప్రతి శనివారం శక్తి మేరకు కనీసం ఒక పసుపు రంగు పండుని పేదవానికి దానం చేసేలాగా చూసుకోండి. మీ ఆర్థిక వృద్ధికి మరింత దోహదం చేస్తుంది అది. వృషభ రాశి వారికి చెందిన వారు వ్యాపార విషయంలో చాలా మంచి పురోగతి సాధిస్తారు. ముఖ్యంగా ఈ రాశికి చెందిన వారు రియల్ ఎస్టేట్ రంగంలో కూడా విశేషంగా రాణించే అవకాశం ఉంటుంది. ప్రతి సోమవారం శివాలయంలో ఆవు నెయ్యితో 11 దీపాలు వెలిగించండి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. మిథున రాశి. ఈ నెలలో వ్యాపారం కొత్త దిశలోకి ప్రవేశిస్తుంది. సంతానం కోసం ప్రయత్నిస్తున్న దంపతులు శుభవార్తలు వినే అవకాశం ఉంది. August మొదటి వారం తర్వాత మీరు విదేశీ ప్రయత్నాలు వేగవంతం చేస్తారు. గ్రీన్ కార్డు కోసం చేస్తున్న ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. చదువులో మీ పిల్లల పురోగతి బాగుంటుంది. దుర్గాదేవిని దర్శించుకొని ఒక కొబ్బరికాయ, లవంగాలు జోడించిన తీపి ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించి ప్రదక్షిణ చేయండి. ప్రతిరోజు శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయటం వలన మీరు అనుకున్న పనులన్నీ అవి ధనం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి వ్యాపారంలో కొత్త ఆలోచనల వల్ల విజయం లభిస్తుంది. August రెండో వారం తర్వాత నూతన గృహం, నూతన వాహన కొనుగోలుకు సంబంధించి అడుగులు వేస్తారు ముందుకి. ఆఫీసులో నూతన బాధ్యతలు స్వీకరిస్తారు. సహకారంతో ఉన్నత స్థాయికి ప్రమోషన్ కూడా పొందుతారు కొంతమంది. August 15 తర్వాత కుటుంబంలో ఆనందం ఉంటుంది. జీవితం ఆహ్లాదంగా గడిచిపోతుంది. మీ సంతానం ద్వారా ఆనందంగా గడుపుతారు. శుభకార్యాలకు పెద్దపీట వేస్తారు. శివాలయానికి వెళ్ళి 11 సార్లు ప్రదక్షిణ చేయడం ఇంకా మంచిది మీకు. సింహరాశి. సింహరాశి సూర్యుడి శుభ సంచారం వలన వ్యాపారంలో విజయం సాధిస్తారు. ఉద్యోగానికి సంబంధించిన వ్యక్తులతో బహిరంగంగా మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి. August మధ్య నుండి మీరు సామాజిక కార్యక్రమాల్లో బిజీ అయిపోతారు. తండ్రి ఆశీస్సులు తీసుకోండి. నువ్వులను దానం చేస్తూ ఉండండి. అప్పుడప్పుడు గోధుమ పిండి పాయసాన్ని సూర్యుడికి నివేదనగా ఇవ్వటం, హృదయ పారాయణం చేయడం చాలా మంచిదన్నమాట మీకు. కన్యారాశి. వ్యాపారంలో మొదటి వారంలో చిన్న చిన్న విషయాలకు వాదనలకు దిగకండి. మీ ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్త వహించండి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. పిల్లల విజయంతో మీరు సంతోషంగా ఉంటారు. వృత్తి వ్యాపారాల్లో లాభం ఉంటుంది. ప్రతి బుధవారం శ్రీ మహావిష్ణువు దర్శనం చేసుకొని 4 సార్లు ప్రదక్షిణ చేసి రండి. ఈ శ్రావణ మాసంలో ఒక మంగళవారం ఏదైనా చెట్టు కింద ఉన్న సుబ్రహ్మణ్య స్వామి రూపానికి అభిషేకం చేయండి. సర్వశుభాలు సిద్ధిస్తాయి మీకు. తులారాశి. ఈ నెల మొదటి మొదటి నుండి వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. కొత్త ఒప్పందాలు, అనుకూలమైన అవకాశాలు కలిసి వస్తాయి మీకు. మీ పై అధికారులతో ముఖ్యమైన చర్చల్లో పాల్గొంటారు. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అనుకోని అతిథి రాక కారణంగా మీ కుటుంబ వాతావరణం ఆహ్లాదంగా సంతోషంగా ఉంటుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఆస్తి అయితే వస్తుంది. ఆర్థికంగా అనుకూలంగా కూడా ఉంటుంది. కొత్త పెట్టుబడులకు August మధ్య నుండి అనుకూలంగా ఉంటుంది. మొదటి వారంలో ఉద్యోగం విషయంలో వివాదాలు తలెత్తే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉండండి. దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి ప్రదక్షిణ చేసి నిమ్మకాయ దీపాన్ని వెలిగించడం మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళు గురుడు అంగార గ్రహాల సంచారం శుభప్రదంగా ఉంటుంది. వీళ్ళకి వ్యాపారంలో పని విస్తరించే అవకాశం ఉంది. August మధ్య నుండి పరిస్థితులు మరింత అనుకూలంగా మారుతాయి. వీళ్ళకి ఉద్యోగ మార్పిడిలో విజయం ఉంటుంది. నూతన ఇల్లు కొనే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో కొంత జాగ్రత్తగా అయితే ఉండండి. మీ భాగస్వామితో కలిసి ఆధ్యాత్మిక కార్యాలయంలో పాల్గొంటారు. పిల్లలు క్రీడల్లో బాగా రాణిస్తారు. మీ స్నేహితులతో కలిసి శుభకార్యంలో పాల్గొనే అవకాశం ఉంది. పెట్టుబడుల నుండి మంచి లాభాలను అయితే పొందుతారు. వాహనం నడిపేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా పని ప్రారంభించే ముందు మీ తండ్రి గారి పాదాలను తాకి ఆశీర్వాదం తీసుకోండి. నవగ్రహ ఆరాధన చేయటం వలన చాలా మంచి జరుగుతుంది మీకు. ధనుసు రాశి. ఈ నెల మొదటి వారంలో వ్యాపారంలో కొంత కష్టాలు ఉంటాయి వీళ్ళకి. మీరు ఉద్యోగంలో అయితే విజయం సాధిస్తారు. August రెండో వారం తర్వాత రియల్ ఎస్టేట్లో డబ్బు పెట్టుబడి బాగా కలిసి వస్తుంది మీకు. వ్యాపారంలో కొన్ని కొత్త మార్పులు చేయటం వలన విజయం అయితే ఉంటుంది. మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వస్తుంది మీకు. మీ ఆరోగ్యం గురించి కొంత ఆందోళన చెందుతారు. పెట్టుబడుల మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. శుభవార్తలు వింటారు. అవసరానికి మించి డబ్బు ఖర్చు చేయకండి. కుటుంబ సభ్యులతో హ్యాపీగా గడుపుతారు. వ్యాపార ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండండి. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మకర రాశి. మకర రాశి వాళ్ళకి పెట్టుబడుల నుంచి మంచి లాభాలు అయితే ఉంటాయి. మీ బంధువులతో ఆస్తి వివాదం ఒకటి పరిష్కారం దిశగా ఉంటుంది. వ్యాపార విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. మీ భాగస్వామితో దైవ కార్యాల్లో పాల్గొనే అవకాశం ఎక్కువ. నిరుద్యోగులు శుభవార్తలు అయితే వినే అవకాశం ఉంది. మీరు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మీ బంధువులకు ధన సహాయం చేస్తారు. ఉద్యోగాల్లో అధికారులను మీ పనితీరుతో ఆకట్టుకునే అవకాశం ఉంది. సమాజంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. పట్టుదలగా పెండింగ్లో ఉన్న కొన్ని ముఖ్యమైన వ్యవహారాలన్నీ పూర్తి చేస్తారు. ఆరోగ్యం విషయంలో అజాగ్రత్తగా ఉండవద్దు, కొంచెం జాగ్రత్త తీసుకోండి. మహిళలు ఉద్యోగ జీవితంలో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. విద్యార్థులు సానుకూల ఫలితాలు పొందుతారు. ముఖ్యమైన విషయాల్లో పెద్దవారి సలహా తీసుకోవడం చాలా మంచిది మీకు. కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి శుభగ్రహ సంచారం, సమాజంలో మీ పేరు ప్రఖ్యాతులు వస్తాయి. రాజకీయ రంగాల వారికైతే నూతన పదవులు ఉంది. విద్యార్థులు చదువులో కొత్త దిశను పొందుతారు. ప్రతి బుధవారం విఘ్నేశ్వరుని ఆలయానికి వెళ్ళండి. శ్రీ సూక్త పారాయణం చేస్తూ ఉంటే చాలా మంచిది. ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించండి. కొత్త వ్యాపార ప్రణాళికలు బాగుంటాయి. ఈ మాసంలో విష్ణుమూర్తి ఆశీస్సులు తీసుకోండి. సూర్యుని ఆరాధించడం వలన ప్రభుత్వ కార్యాలయాల్లో విజయం ఉంటుంది, వాళ్ళకి ఐశ్వర్యం పెరుగుతుంది. శనివారాల్లో నువ్వులు, నల్లని వస్తువులు దానం చేయండి. మీనరాశి. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. రెండో వారంలో ఉద్యోగంలో అనూహ్యమైన మార్పులు చోటు చేసుకునే అవకాశం ఉన్నాయి. పాదమిత్రుల వల్ల నూతన అవకాశం అంది వస్తుంది. ఊహించని ధనప్రాప్తి, మీ కుటుంబ జీవితం ఆనందంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారు శుభవార్తలు అయితే వింటారు. స్టాక్ మార్కెట్లో పెట్టిన పెట్టుబడుల నుండి రెట్టింపు లాభాలు అయితే వస్తాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. రాజకీయ నాయకులకు అధికార యోగం కనిపిస్తుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్లు అయితే ఉన్నాయి. మీ భాగస్వామితో కొన్ని ముఖ్యమైన విషయాల గురించి చర్చిస్తారు. విద్యార్థులు మంచి ఫలితాలు అయితే ఉన్నాయి. ప్రతిరోజు కూడా హనుమంతుని ఆలయానికి వెళ్ళి 3 ప్రదక్షిణలు చేయండి. ఆరోగ్యం కుదుటపడి నూతన విషయాలపై దృష్టి పెట్టగలుగుతారు. ఈ వీడియో మటుకు నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి.